లేదంటే పదవొచ్చిన తర్వాత ఆయన చాలా హుందాతనంగా మాట్లాడుతున్నారా?
ఎప్పటికప్పుడే మాట్లాడాలి. అప్పుడు ఎలక్షన్ మనం గెలవాలి, గెలవాలన్నప్పుడు ఆ టైప్లోనే మాట్లాడతారు.
హ్మ్. అప్పుడు తొక్కేస్తాను, పాతాళానికి నెట్టేస్తాను ఇవన్నీ.
అదే అవి గెలవాలన్నప్పుడు మాట్లాడేది. రెండోది కార్యకర్తలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం, అవతల వాళ్ళని భయపెట్టడం.
హ్మ్.
అది అయిపోయింది, ఆ అసైన్మెంట్ సక్సెస్ అయిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండడం మానేసి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడు ఆయన, ఆ రాజ్యాంగబద్ధ గౌరవాన్ని పాటిస్తున్నాడు ఆయన.
హ్మ్. ఇప్పటి వరకు మీరు చాలా చూసే ఉంటారు. చాలా మంది మంత్రుల్ని, చాలా మంది పరిపాలన, పార్టీల పాలనని. ఒక డిఫరెంట్‌గా ఒక కొత్త మంత్రి అంటే, మంత్రి అంటే ఇలా ఉండాలన్నట్టుగా పవన్ కళ్యాణ్ అంటే నేను మొత్తం రికార్డ్ చేయలేదనుకోండి. ఆయన నేను పిఠాపురం వాస్తవ్యుడిని అని చెప్పడం, ఇక్కడే నేను 3 ఎకరాలు తీసుకున్నాను, ఇక్కడే ఉంటాను ఇక నుంచి. అంటే ఒక మంత్రిగా ఇప్పటి వరకు ఏ మంత్రి ఇలాగ ప్రచారం చేసి ఉండరు. ఇలాగ నేను ఇలా చేస్తాను ఈ శాఖకు సంబంధించి అని చేసి ఉండరు. పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త స్టైల్ చూపించాలనుకుంటున్నారా? నిజంగా అది ప్రాక్టికల్‌గా సాధ్యం అవుతుందా?
ప్రాక్టికల్గా ఒకటి స్టార్టింగ్ బాగుంటుంది ప్రతి ఒక్కళ్ళది, ఒక ఏడాది తర్వాత కానీ చెప్పలేము ఆయన చెప్పేది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ స్టార్టింగ్లో ఫస్ట్ టైము గెలవటం, అందులో బాగా కష్టాల నుంచి వచ్చాడు కాబట్టి, ఓడిపోయి 2 సార్లు పరాభవానికి గురైనటువంటిది, రెండు చోట్ల ఓడినందువలన 5 ఏళ్ల నుండి తనని వెటకారం చేస్తున్నారు కాబట్టి కసిలో నుండి వచ్చాడు.
హ్మ్. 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 పైగా మెగా ఫ్యామిలీకే ఇది ఒక స్టార్టింగ్ పొలిటికల్ బిగ్ సక్సెస్.
అది కాబట్టి ఇప్పుడు.